ఈరోజు మనం బుడమకాయను గురించి తెలుసుకుందాం. బుడమకాయ అనేది ఒక రకమైన అడవి కూరగాయ. ఇది సాధారణంగా చిన్న పరిమాణంలో అండాకారంలో ఉంటుంది. ఇది దోసకాయ జాతికి చెందినది. దీనిని బుడం దోసకాయ అని కూడా అంటారు. ఇది గ్రామీణ ప్రాంతంలో పొలం గట్లపైన, జొన్న చేలల్లో లేదా ఖాళీగా వదిలిన స్థలాల్లో రోడ్డు పక్కన పిచ్చి మొక్కల్లా పెరిగే ఒక కలుపు మొక్క. కానీ ఇది ఉపయోగకరమైనటువంటి కలుపు మొక్క. వేసవిలో ఎక్కువగా లభిస్తుంది. మరి ఈ బుడంకాయను మన పూర్వీకులు ఎక్కువగా వాడేవారు. ఈ బుడంకాయతో పప్పు, కూర, పచ్చడి చేసుకొని తింటారు. పచ్చడి మాత్రం చాలా రుచికరంగా ఉంటుంది. మేమైతే ప్రతి సంవత్సరం ఈ బుడమకాయ పచ్చడిని చేసుకుంటాము. ఇంకా జ్యూస్గా కూడా చేసుకొని తాగవచ్చు. ఈ చిన్న కూరగాయ పోషకాల సంపద అని చెప్పవచ్చు. వీటిని వండుకునే ముందు ప్రతి కాయను కోసి రుచి చూసి వండుకోవాలి. ఎందుకంటే ఇవి చాలా చేదుగా ఉంటాయి. చేదుగా ఉన్నవి బయటపడవేసి చేదు లేనివి వండుకోవాలి. బుడమకాయలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. ఈ బుడమకాయ వలన అనేకమైన ప్రయోజనాలు ఉన్నాయి. బరువు తగ్గడానికి సహాయపడుతుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, శరీరానికి చలువనిస్తుంది, చర్మ ఆరోగ్యానికి మంచిది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది, ఆకలిని పెంచుతుంది. ఈ కాయలలో విటమిన్ సి, ఏ ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి మరియు గాయాలను త్వరగా నయం చేస్తుంది. ఈ విధంగా ప్రకృతి మన కోసం పండించిన ఈ బుడమకాయ పరిమాణంలో చిన్నదైనా బోలెడు ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి.